హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా ఎప్పుడన్నా తినొచ్చండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ కింద కూడా చేసుకోవచ్చు, ఈజీగాను సింపుల్గా ఉంటుంది. కానీ హాఫ్ అన్ అవర్ అయితే టైం టేకెన్ అయితే ఉంటుంది. ఒక్క కప్పు బియ్యం పిండిలో హాఫ్ కప్ వాటర్ పోసుకొని, ఇప్పుడు నేను చూపించా కానీ అట్లా ముద్దలాగా చేసుకొని, పిండి ముద్దలాగా చేసుకొని మంచిగా చేతిలోకి తీసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ చేసుకొని అయితే ఒత్తుకొని పెట్టుకోండి. పెట్టుకున్నాక మధ్యలో హోల్స్ అన్నా పెట్టుకోవచ్చు, కొంచెం షేప్స్ లాగా కావాలని. నేనైతే ఏం పెట్టుకోలేదు. ఒక ఇడ్లీ పాత్రలోకి తీసుకొని కొన్ని వాటర్ తీసుకొని ఇంకా సేమ్ ఇడ్లీని ఎలా పెడతామో అలా ఉడకబెట్టుకోవాలి. వాటర్ పోసుకొని ఇంకా పైన క్లాత్ వేసుకొని అట్లా పెట్టుకున్నాను. ఫస్ట్ లేయర్ కింద లేయర్కి అయితే క్లాత్ వేసి పెట్టాను, సెకండ్ లేయర్కి అయితే ఏం పెట్టలేదు. పర్ఫెక్ట్గా అయితే కుక్ అయ్యాయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. మనం తగినంత, మనం ఎక్కువ చేసుకుంటే కొంచెం ఎక్కువ, నేను తక్కువ చేసుకున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ పోసుకున్నాను. పోపు గింజలు నాకు ఎక్కువ ఇష్టం కాబట్టి నేను పోపు గింజలు అయితే చాలా వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం సాల్ట్, ఆనియన్స్ వేసేసుకొని మిక్స్ చేసుకున్నాను. కాసేపు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయి అనిపించినప్పుడు నేను కొంచెం కారం వేసుకున్నాను. తర్వాత అది మిక్స్ చేసేసి గరం మసాలా వేసుకున్నానండి. గరం మసాలా వేసుకుంటే ఫ్లేవర్ ఉంటుంది, సూపర్గా అయితే టేస్ట్ సూపర్ వస్తుంది. కొంచెం జీరా వేసుకోండి, మంచిగా ఉంటుంది ఫ్లేవర్, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇట్లా ఇడ్లీలు లాగా ఉన్నాయి వేయండి, పాస్తా అనుకోవచ్చు దీన్ని. ఇలా మంచిగా కలుపుకోండి, సూపర్గా వస్తుంది. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకొని తినండి. పర్ఫెక్ట్ కుక్ అయితే మంచిగా అతుక్కోకుండా వస్తాయండి, మంచిగా ఉంటుంది. తినండి, మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. బాయ్ అండి, లైక్ కొట్టండి.